ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి లేవియ కాండము 20వ అధ్యాయం 26వ వచనం మీ ముందుంచుకోండి. మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, మీరు దేని చేతను అపవిత్రత కలుగు చేసుకోకూడదు. యెహోవా అను నేను పరిశుద్ధుడును, మీరు నావారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మను వేరుపరచితిని. You shall be holy to me, for I am the Lord, I am holy, and have separated you from the peoples, that you should be mine. I have separated you from the peoples, that you should be mine. అర్థమైందా? నీవు నాకు చెందిన వాడవుగా ఉండునట్లు నేనే నిన్ను ఇతర అన్య జనాంగముల నుండి వేరుపరిచాను, ప్రత్యేకించాను. కావున నీవు నీకు అపవిత్రత కలుగు చేసుకోవద్దు, నువ్వు నా కొరకు పరిశుద్ధుడిగా ఉండు. అర్థమవుతుందా? ఈ మాటలు వివాహ బంధాన్ని జ్ఞాపకం చేస్తాయి. ఒక స్త్రీ ఒక పురుషుని వివాహం చేసుకున్నప్పుడు వారు చేసుకున్న నిబంధన, ఒకరికొకరు చేసుకున్న నిబంధనలో తమను తాము మరొకరి కొరకు ప్రత్యేకించుకుంటారు. తల్లిదండ్రులను విడుస్తారు, కుటుంబాన్ని విడుస్తారు, ఒకరిని ఒకరు హత్తుకుంటారు. వారిరువురు మాత్రమే ఏక శరీరంగా ఉంటారు. ఈ మర్మము గొప్పది, ఈ మర్మము గొప్పది. దేవుడు కూడాను తాను ఎన్నిక చేసుకున్న వారు లోకములో దేనిని ఆశించక దేవునిని నమ్మకముగా సేవించుట ఆ ఒప్పందము, అదే వివాహ సంబంధమైనటువంటి ఒప్పందం.
ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి వివాహం చేసుకున్నప్పుడు వాగ్దానం చేస్తుంది, ఇతర ఏ పురుషుణ్ణి ఇష్టపడక, వల్లక, అంగీకరించక నీకు నేను బద్ధురాలై ఉంటానని. పురుషుడు కూడా భార్యతో ప్రమాణం చేస్తాడు, ఏ స్త్రీని వల్లక, అంగీకరించక నీతోనే కాపురం చేస్తానని. వారిరువురు ఈ నిబంధనను లైఫ్ టైం నిర్వర్తిస్తారు. వారికి అక్కడే పవిత్రత చేకూరుతుంది. వారు అక్కడే ప్రత్యేకంగా ఉన్నారని తెలుస్తుంది. ఇదే మనకు ఈ 20వ అధ్యాయములో దేవుడు వివరణ ఇచ్చాడు. మీరు నా ప్రజలు. నా అనే పాట చిన్న మాట కాదు. నాది అనేటువంటి మాట it indicates that the ownership, హక్కు. మీరు నా ప్రజలు, you are my right, I have chosen you, I have deliver you. నేను మిమ్మల్ని ఎన్నిక చేసుకుని మిమ్మల్ని విడిపించాను కనుక మీరు నా సొత్తు. I have redeemed you, మిమ్మల్ని విమోచించాను కాబట్టి మీరు నావారు. మీరు నావారు కనుక మీరు ప్రత్యేకంగా ఉండాలి, అందరిలా కాదు. కాబట్టి పాత నిబంధనలో ఆహార నియమాలు వేరు చేసి చూపించాడు. పాత నిబంధనలో మత విధానం వేరు చేసి చూపించాడు. పాత నిబంధనలో ధర్మశాస్త్ర కట్టడలు వారికి ఇచ్చి లోకానికి భిన్నంగా జీవించమన్నాడు. కాబట్టి లోకములో అన్య జనాంగాలలో ఉన్న దురాచారములు మీ యందు అగుపడరాదు. అందుకే క్రైస్తవులు చాలా రిజిడ్గా కొన్ని విషయాలు ఆటంకపరుస్తారు, వద్దంటారు. అన్యులు చేసే ఆచారాలను క్రైస్తవులు వద్దంటానికి ప్రధాన కారణం, మేము దేవునికి చెందినవారం, మరి ఇతర ఏ దేవతలకు చెందినది మేము అంగీకరించాం, అది ఆధ్యాత్మిక వ్యభిచారం అవుతుంది అనే భావన క్రైస్తవుడు కలిగి ఉంటాడు. ఆ కారణం చేతే విగ్రహాన్ని ఒప్పుకోడు. విగ్రహార్పితమును అంగీకరించకపోవటానికి అదే కారణం.
సోదరుడా, సోదరి, నరబలి అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఇది అన్యజనులలో జరుగుతుండేది. ప్రతి దేశానికి సొంత సొంత దేవతలున్నాయి. ఆ రోజుల్లో, ఈ రోజుల్లో, ఆ రోజుల్లో, ఈ రోజుల్లో మనం లోకములో అనేక మంది ప్రజలు వారి వారి యొక్క ఆలోచన చొప్పున దేవుళ్లను నిర్మాణం చేసుకున్నారు, ఏర్పరుచుకున్నారు. వారు విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నారు, వాటికి ఆరాధన చేస్తుంటారు. అటువంటి ప్రజలు పాత నిబంధనలో నరబలులు ఇచ్చారు, నరబలులు ఇచ్చారు. తమ బిడ్డలను బెన్హినోము లోయలోకి విసిరేసేవారు. మొలెకు అనేటువంటి దేవతకు బలులు ఇచ్చేవారు, నరబలులు. God hated that. దేవుడు ఇజ్రాయేలీలకి చెప్పింది ఏమిటంటే, మీరు మీ సంతానాన్ని మొలెకు అనేటువంటి దేవతకు ఇచ్చిన ఎడల అట్టి వాణ్ణి దేశములో నుండి కొట్టివేయాలి, అట్టివాణ్ణి రాళ్లతో కొట్టి సంహరించాలి. నా పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రపరిచి నా పరిశుద్ధ నామాన్ని అపవిత్రపరచుటకు తన సంతానమును మొలెకునకిచ్చాడు గనుక నేను అతనికి విరోధినై ఉంటాను. మీ దేశ ప్రజలు వానిని చంపక చూచి చూడనట్లు కండ్లు మూసుకుంటే నేను వానికి వాని యొక్క కుటుంబానికి విరోధినై వారిని అందరినీ కొట్టేస్తాను. ఒకవేళ మీరు గనుక అలా నరబలి ఇచ్చినటువంటి వ్యక్తిని సంహరించకపోతే మీ జాతి జాతి మీద కూడా, ప్రజలందరి మీద కూడా నా ఉగ్రత కుమ్మరిస్తాను, అందరూ చనిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. ఇది దేవుడు హెచ్చరిక ఇచ్చాడు. దేవతలకు నరులను బలి ఇచ్చుట. ఈ గ్రంథం రాసింది ఇప్పటికి 3500 సంవత్సరాల క్రితం. ఆనాడు దురాచారంగా వస్తుంది. అది దేవుడు అసహ్యించుకున్న పని. ఆనాటి ఇశ్రాయేలు వాటిలో భాగస్థులవ్వ వీలు లేదు.
ప్రథమ సంతతి దేవునిది. దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు చంపమనలా, వెల ఇచ్చి విమోచించమన్నాడు. ప్రథమ సంతానం దేవునిది అంటే దేవునికి బలి ఇచ్చి చంపమని కాదు, దేవునికి సమర్పించి దాని వెలను దేవాలయమున ఇచ్చి వారిని విడిపించుకునేవారు. వారందరి పక్షంగా లేవీయులను తాను తన సేవార్థం నియమించుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. దేవుడు ప్రథమ సంతానాన్ని కోరుకుంది తన రక్తదాహం కొరకు కాదు. దేవుడు ప్రథమ సంతానాన్ని కోరుకుంది ప్రజలను తన యొద్దకు నడిపించటానికి, పరిశుద్ధులుగా ఉండి ప్రవర్తించటానికి, తన నిమిత్తమే ఉండిపోవటానికి, వేరొక పని లేకుండా ప్రజలను ప్రభువు దగ్గరికి నడపటమే ప్రధాన ధ్యేయంగా ఉండటానికి ఎన్నిక చేసుకున్నాడు. ఎంత వ్యత్యాసం, ఎంత వ్యత్యాసం! లేవీయులు మిగిలిన గోత్రాలకు ఆశీర్వాదం. ఒక సేవకుడు నీ ఇంట ఉండుట మిగిలిన కుటుంబానికి దీవెన. ఇది గుర్తెరగాలి. కనుక దేవుడు నర బలిని ఖండించాడు. నరుని చంపినవాడు ఆ రక్తాన్ని బట్టి దేవుని ఎదుట లెక్క చెప్పాలి. కనుక ప్రజలారా, మీరు నరబలి ఆపండి అనే సందేశం ఇశ్రాయేలీయులు పాటించేటట్లుగా ఇచ్చాడు. తరువాత మరొక ప్రధానమైనటువంటిది ఏమిటి అని అనగా, వ్యభిచార పాపాన్ని గురించి దేవుడు చాలా స్పష్టంగా వ్రాశాడు. వివాహము దేవుడు అనుగ్రహించాడు. వివాహాన్ని దేవుడు అన్నింటికంటే ఘనమైనది ఎంచాడు. వివాహం అన్న స్త్రీ పురుషుల కలయిక పవిత్రముగా దేవుడు ఎంచాడు. దానిని పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు, నిష్కళంక స్థితిగా ఎంచాడు, ఆమోదముద్ర వేశాడు. దానికి భిన్నంగా ఏ విధముగా వ్యభిచరించిన ఆ వ్యక్తులు మరణానికి అర్హులన్నాడు. ఇది కఠినంగా అనిపిస్తుంది కదూ, కానీ ఒక సత్యం మీకు తెలిస్తే కఠినం అనిపించదు.
ఇది ఒక పాపం అనేటువంటిది ఒక కొరుకుడు పుండు, క్యాన్సర్ వంటిది. It spreads. ఒకడు పాపం చేస్తే మరొకడు కూడా అదే చేస్తాడు. సమాజంలో ఇది విస్తరించకుండా ఉండటానికి అక్కడ తంతరింపజేస్తున్నాడు. ఇది పాత నిబంధనలోని ప్రాక్టీస్. ఎందుకంటే they were already condemned in the sight of God. They were already condemned. దేవుడిచ్చినటువంటి వివాహ పరిధిలో కాక వెలుపట స్త్రీ పురుషుల సంయోగం దేవుడు పాపముగా ఎంచి, వ్యభిచారముగా ఎంచి వారిని అప్పుడే ఖండించి ఉంచాడు. వారు బతికినంత కాలం బ్రతికి ఉంటారు కానీ, పేరుకు బ్రతుకున్నారు కానీ, in the sight of God they were dead. వాళ్ళు చనిపోయిన వారి కింద లెక్కే దేవుని. కనుక అగ్నిగుండ ప్రవేశం చేస్తారు వాళ్ళు తీర్పు దినం తర్వాత. కనుక తీర్పు దినము తరువాత పొందబోయేటువంటి ఆ అగ్నిగుండాన్ని వాళ్ళు అనుభవించబోతున్నారు కనుక దేవుడు వారిని అక్కడే కండెమ్ చేయమన్నాడు. ఎందుకంటే not to spread the same sin in the people. ప్రజల మధ్య ఆ పాపము విస్తరించకుండా దేవుడు వారిని ఖండించేసేయమన్నాడు. God is sovereign. చాలామంది క్రైస్తవేతర మిత్రులు తెలియక ఆయన సార్వభౌమిక న్యాయాన్ని అర్థం చేసుకోలేక బైబిల్ గ్రంథంలో దేవుడు నరహంతకుడని చెబుతున్నారు. మీరు అర్థం చేసుకోవాలి, దేవుడు అమాయకులను చంపమని అక్కడ చెప్పాల. పాత నిబంధనలో సహితము ద్రోహం నిబంధన మీరిన వారే కొట్టివేయబడ్డారు తప్ప మరొకరు కాదు. మనం ఎలాంటి వాళ్ళమో ఒక మాట చెబుతాను. మనం పాపులమై ఉండి పాపం చేసిన వాడు పట్టుబడితే వాడిని శిక్షించాలని చూస్తాం. మనం పాపం చేసిన వాడు పట్టుబడితే శిక్షించాలనుకుంటాం. జాగ్రత్తగా వినండి. ఒక పాము కనపడితే చంపేయాలనుకుంటాం, ఒక తేనె కనపడితే చంపేయాలనుకుంటాం. ఎందుకు? మనల్నే కాదు ఇంకెవరిని అది కరవకూడదని. మనుషులము పాపులమైన మనమే అలా ఆలోచిస్తే మరి దేవుడు ఒక పాపం చేసిన వాడిని తొలగించేయండి, ఇతరులకు మరీ నష్టం కలగకుండా అని చెప్పటంలో నరహంత స్థితి ఎట్లా అవుతుంది?
కాబట్టి దేవుని యొక్క వాక్యం, even in the Old Testament also there is a great principle in it. గొప్ప నియమం ఉన్నది. ఇవాళ చూడండి, మనం నరహంతకులను పట్టుకుని చెరసాల్లో వేస్తున్నాం కదా, ఎందుకు వేస్తున్నాము చెరసాల్లో? వారు చేసిన దానికి పశ్చాత్తాపడటమే కాకుండా వారి వలన ఇతరులకు నష్టం లేకుండా. ఒక 10 హత్యలు చేసిన వాడంటే మనం భయపడతాం కదా వాడిని చూస్తే, ఎందుకంటే వాడు ఎప్పుడు ఏం చేస్తాడు, అది స్ప్రెడ్ అవ్వకుండా వాడిని అరెస్ట్ చేస్తారు. అందుకనే కదా బెయిల్స్ కూడా నాన్ బెయిలబుల్ ఇష్యూస్లో, క్రైమ్లో వాడు సాక్ష్యాలు మార్చేస్తాడనో లేక ఇతరులకు హాని చేస్తాడనో ఆ క్రూయల్టీని సీరియస్గా తీసుకుని బెయిల్ ఇవ్వకుండా లోపల అంటిల్ ఛార్జ్ షీట్ కంప్లీట్స్. కనుక నేను మనవి చేస్తున్నాను సహోదరుడా సహోదరి, మనుషులు చేసేస్తే న్యాయం, దేవుడు చేయిస్తే మాత్రం ఘోరం. ఈ టెండెన్సీ ప్రతి మనిషిలోనూ ఉంటుందండి. నేను మనవి చేస్తున్నాను, దేవుడు వ్యభిచారాన్ని చాలా తీవ్రంగా ఖండించాడు, చాలా తీవ్రంగా ఖండించాడు. జంతు సంయోగం అపవిత్రమైనది. పురుషుడు కానీ స్త్రీ కానీ జంతు సంయోగం చేస్తే, ఒక స్త్రీ ఒక జంతువు తనను పొందేటట్లుగా నిలుచుంటే, ఒక పురుషుడు జంతువుతో సంయోగం చేస్తే వాళ్ళను చంపమన్నాడు. ఎయిడ్స్ వ్యాధి విస్తరించింది దేని నుండి? ఎయిడ్స్ వ్యాధి విస్తరించింది జంతు సంయోగం నుండి. ఇవాళ ప్రపంచం ఉలిక్కి పడిపోతోంది. ఒక కొంచెం ఆదరణ ఏంటంటే, ఎయిడ్స్ పేషెంట్స్ని ఇదివరకు తృణీకరించినంత తృణీకరించట్లా ప్రభుత్వాలు సక్సెస్ అయ్యాయి. వాళ్ళకు వైద్యం కల్పించి వాళ్ళ మీద ఒక అవగాహన కల్పించడం. లేకపోతే అదేదో పెద్ద పరమభూతంలో చూసిన దినాలు మనం చూసాం గతంలో. జంతు సంయోగం వల్ల మరియు అత్యధికమైనటువంటి విస్తృత విశృంఖ శృంగారం వల్ల ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. ఆ ఎయిడ్స్ బారిన ప్రపంచం అంతా పడింది. చాలామంది ఎయిడ్స్ పేషెంట్స్ ఆత్మహత్య చేసుకున్నారు. ఎయిడ్స్ పేషెంట్స్కి ఎవరు తాకటా కూడా ఒప్పుకోలేదు, దానికి మందు లేదని.
అందుకనే దేవుడు he took care not to spread. ఆయన శ్రద్ధ తీసుకున్నాడు, అక్కడితో దాన్ని అంతం చేశాడు. సొదొమ గొమొర్రాల్లో కూడా జరిగింది అదే. సొదొమ గొమొర్రాలు అగ్నిగంధకాలతో 2000 డిగ్రీల అగ్నిగంధకాలతో తగలబెట్టడానికి కారణం ఏంటో తెలిసిన ఎయిడ్స్ వ్యాధే. అది ప్రపంచంలో స్ప్రెడ్ కాకుండా తగలబెట్టేశాడు ఆ దేశాన్ని దేవుడు. సహోదరుడా, సహోదరి, the God of the Bible is the God of love and justice. ఆయన ఎంత ప్రేమ కలిగి రక్షిస్తాడో, క్షమిస్తాడో, కనికరిస్తాడో, అంతే న్యాయం కలిగి ఆయన శిక్ష కూడా విధించేటువంటి దేవుడు. A complete God. ఆయనలో పక్షపాతం, ద్వంద్వత్వము లేనే లేవు. తరువాత కొన్ని రిలేషన్షిప్స్, తండ్రి యొక్క భార్యను, తల్లిని, సహోదరిని, మేనత్తను, వీళ్ళంతా రక్త సంబంధులు. ఈ రక్త సంబంధులతో అక్రమమైనటువంటి శారీరక సంబంధం నెలకొల్పుకున్న వారిని చంపమన్నాడు. God condemned them unto the hell fire. అగ్నిగుండంలో వాళ్ళని వేయటం కోసం చెప్పాడు. అగ్నిగుండములో వారి అంతం ఉండబోతారు. అందుకని వారి లైఫ్ భూమి మీద ఉండుకొని తీసేయమన్నాడు పాత నిబంధన. అది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లేదు, అది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లేదు. అలా చంపుకుంటా పోతే అని మీరు అడగచ్చు, అలా చంపుకుంటా పోతే అని మీరు అడగచ్చు. మరి రేప్ చేసిన వారు దొరికితే ఎందుకు చంపేస్తున్నారు ఇప్పుడు మనుషులు? గ్యాంగ్ రేప్ చేసిన వాళ్ళని తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసి పారేస్తే హీరో అని చెప్పి చప్పట్లు ఎందుకు కొట్టింది సమాజం? ప్రజల మనసులో కూడా అదే ఉంది. ప్రజలు కూడా వీడు పలానా అమ్మాయిని అఘాయిత్యం చేశాడంటే అందరూ తలకో దెబ్బేసి కొట్టేస్తున్నారు కదా వాడిని. ఎవరిచ్చారు ఆ రైట్? నేను మనవి చేస్తున్నాను. పవిత్రుడైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు తాను ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం జీవించని వారిని ఆయన కండెమ్ చేస్తున్నాడు. The sin condemns a person and God condemns a man lives with sin.
చూడండి, God condemns the sin and God loves the sinner. అందుకని చెబుతున్నాడు, ఇవి చేయబాకండి, దీనిలో దేవుని ఉగ్రత ఉన్నది, దేవుని ఉగ్రత ఉన్నది. పెద్ద తల్లి, పిన్న తల్లి, తండ్రి భార్య, సహోదరుని భార్య, కుమారుని భార్య, తల్లి సోదరి, తండ్రి సోదరి, మరియు తమ సొంత తల్లిదండ్రులకు పుట్టిన కుమార్తెలు, సోదరీలు, వీళ్ళ విషయంలో ఎవరూ కూడా వారిని దిశమల చూచుట కానీ, వారితో శారీరక సంబంధం కలిగి ఉండట కానీ నిషిద్ధము, నిషిద్ధము. ఇశ్రాయేలీయులు చాలా పర్టికులర్గా దాన్ని అబ్జర్వ్ చేశారు. అన్యులలో అది లేదు. ధర్మశాస్త్రము వచ్చిన తరువాత ఈ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దేవుడు వారి ముందు ఉంచాడు. లోకమంతా ఇవి చేస్తున్నా మీరు వారికి భిన్నంగా ఉండాలి. You should be holy, you should be holy. నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. నువ్వు పాపరహితుడువుగా ఉండాలి. నీ క్రియలు పరిశుద్ధంగా ఉండాలి. నీ క్రియలు అపవిత్రంగా ఉండకూడదు. ప్రభు కోరుతున్నది మిమ్మలను ప్రత్యేకించుకోవాలని కోరుకుంటున్నాడు. నేను ఏ దేశానికి మిమ్మల్ని తీసుకొచ్చానో ఆ దేశం పాలు తేనెలు ప్రవహించు దేశం. ఆ దేశం మిమ్మల్ని కక్కివేయకుండునట్లు, అంటే విసర్జించకుండునట్లు, తోసివేయకుండునట్లు మీరు పవిత్రులుగా ఉండండి. మీ క్రియలు జాగ్రత్త. అన్యుల క్రియల పట్ల నేను అసహ్యం చూపుతున్నాను కనుక నా చేత అసహ్యం పొందొద్దు మీరు. You are chosen people, you are chosen people. మీరు ఎన్నిక చేయబడినవారు కనుక పవిత్రంగా బ్రతకండి.